విశ్వ హిందూ పరిషత్ నెల్లూరు జిల్లా వారి పిలుపు మేరకు అనేక హిందూ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం నాడు నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి చేరే విధంగా వినతిపత్రం సమర్పించారు. ఈ నెల 4వ తేదీ అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో జరిగిన వీరభద్రస్వామి ఉత్సవాలలో భాగమైన పారువేట ఊరేగింపుపై ముస్లింలు చేసిన దాడులను, వీరభద్రస్వామి భక్తులపై పోలీసులు చేసిన దాడులను మరియు హిందువులపై బనాయించిన అక్రమ కేసులను ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీ నిర్వహించారు. జిల్లా నలుమూల నుంచి అత్యధిక సంఖ్యలో హిందూ సంఘాలు, హిందువులు పాల్గొని ర్యాలీకి సంఘీభావం తెలియజేశారు.
వెళుతున్న సందర్భంగా రాయచోటిలో జరిగిన అమానుష కార్యక్రమాన్ని, అమానుష దాడిని, అనుచిత ప్రవర్తనని ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. నెల్లూరు నగరంలో ఈరోజు టౌన్ హాల్ నుంచి ప్రారంభమైన ఈ నిరసన ర్యాలీ కలెక్టరేట్కు చేరుకొని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కలెక్టర్ ద్వారా మేము విన్నపం తెలియజేస్తా ఉన్నాం.
మంచి వాళ్ళని లోపలేసి మగ్గిలేర కొట్టడానికి తేల్చుకోవాలా? ధర్మం పక్కన ఉంటారా, అధర్మం పక్కన ఉంటారా? రాజకీయ నాయకుల మాటలిని మంచి వాళ్ళ బాధితుల్ని బాధ పెట్టే వాళ్ళని సమానంగా కేసులు పెట్టడం ఎంతవరకు న్యాయం ఆలోచించాలి. దెబ్బలు తిన్నవాడి మీద కేసు, కొట్టిన వాడి మీద కేసు పెట్టకపోతే ఏమనుకుంటారు? మళ్ళా వాళ్ళు బాధపడతారు ఈ మీద పెట్టకపోతే. ఇదే న్యాయం ప్రభుత్వం ఆలోచించాల. అంటే రెండోది 1300 సంవత్సరాల చరిత్ర ఉందంటే వీరభద్ర స్వామికి అక్కడ. కాబట్టి అన్యాయం జరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే వీరభద్ర స్వామి ఊరికనే రాలా, వాడు సాక్షాత్తు సతీదేవి నాయన శివుని తిడితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు, దక్షుడు తలకాయ తీసి యజ్ఞగుండంలో పడేశాడు. ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఒక ఊరేగింపు తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా? మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది? శ్రీరామనవమి శోభాయాత్ర ఎందుకు దాడి జరుగుతుంది? అవసరమే వచ్చింది?